అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం తప్పేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఇండియాని సేవ్ ఇండియాగా మార్చాలనే సంకల్పంతో ర్యాలీ నిర్వహించారని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ దొరరాజు మరియు రాయవరం సబ్ ఇన్స్పెక్టర్ బుచ్చిబాబు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా దొరరాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రయాణాలు చేయాలని, హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడుపుతూ యాక్సిడెంట్లు అవ్వకుండా ప్రయాణాలు సాగించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి నెల నిర్వహించే స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల సేఫ్ ఇండియా అనే ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించి విద్యార్థుల ద్వారా పబ్లిక్కి అవేర్నెస్ తీసుకుని వచ్చే ప్రయత్నమే ఈ ర్యాలీ అని రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ అన్నారు.
సర్కిల్ పరిధిలో తాపేశ్వరం గ్రామంలో గల శ్రీ చైతన్య స్కూల్ వారి ఆధ్వర్యంలో 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి వారితోటి రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రోడ్ సేఫ్టీలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు నిమగ్నమై ఉండాలనే ఉద్దేశంతో రోడ్ సేఫ్టీ ర్యాలీని కూడా మేనేజ్మెంట్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కాలేజీ ప్రిన్సిపల్ అయిన లక్ష్మీనారాయణ గారు, వారి యొక్క బోధనా సిబ్బంది వారు, మరి 8, 9, 10 తరగతి వారి యొక్క స్టూడెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం సేఫ్గా ఉండాలి, రహదారి భద్రత నియమాలు పాటించాలి. ఖచ్చితంగా బయటకు వెళ్తున్నామంటే స్పీడ్ లిమిట్లో ఉండాలి. స్పీడ్ అనేది థ్రిల్ ఇస్తుంది, బట్ అది థ్రిల్ అయ్యే విధానంలో ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ ధరించాలి. హెల్మెట్ ఉంటుంది. అదేవిధంగా మన నుంచి కూడా మనకు భద్రత ఏర్పడుతుంది, మన నుంచి ఇతరులకు కూడా భద్రత ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు ప్రివెన్షన్ is better than cure అనే ఉదాహరణతో రోడ్డు యొక్క సేఫ్టీ నియమాలు ప్రతి ఒక్కరు అవగాహన పరుచుకొని దానికి అనుగుణంగా మెసులుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు ఏంటంటే మీరు సేఫ్గా ఉండాలి, మన నుంచి ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా ఉండాలని చెప్పేసి ఏదైతే నియమాలు నిబంధనలు ఉన్నాయో నియమ నిబంధనలకు అనుకూలంగా ప్రతి ఒక్కరు వ్యక్తిగత భద్రత తీసుకుని రోడ్ సేఫ్టీ భద్రతా నియమాలు పాటించాలని చెప్పి మరొకసారి ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను.
స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులతోటి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని సేఫ్ ఇండియా ప్రోగ్రామ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా దొరరాజు గారు, సిఐ గారు అటెండ్ అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ సేఫ్గా ట్రాఫిక్ రూల్ పాటిస్తూ భారతదేశాన్ని సేఫ్ ఇండియా భారతదేశంగా మార్చాలన్న ఒక సంకల్పంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో ప్రతి ఒక్క వాహనదారులు కూడా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి మద్యాన్ని సేవించకుండా వాహనాలు నడపాలని విద్యార్థులు స్లోగన్స్ తోటి పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సపోర్ట్ చేసిన పోలీస్ సిబ్బంది వారికి, సిఐ గారికి, రాయవరం ఎస్ఐ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.